యశోదేహి మోదకప్రియః కురు మే దేవ. గణపతి ప్రవేశయామి. సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నపయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. పత్తి తెచ్చుకుంటే వస్త్రాలు, యజ్ఞోపవీతాలు, వెండి లేదంటే అక్షతలు వేయండి. యజ్ఞోపవీతం బలం సమర్పయామి. సహజం పురస్తాద్. ఆయుష్యమగ్రం బలం శుభ్రంగా వేదం బలమస్య యజ్ఞోపవీతం సమర్పయామి. సమర్పయామి. దివ్యశ్రీ సమర్పయామి. ఆయుర్దేవతాయ పుష్పైః వ్యక్తోధరः పింగళకేశः పింగళోమాసుతిగవ్యాసనాథనः అనాభి ప్రకృతిస్థరः విశ్వంభరో విశ్వమూర్తి విశ్వాకారశ్చ విశ్వపః విశ్వాత్మా విశ్వసేవ్యో విశ్వసేవ్యోధ విశ్వే విశ్వహరో రవిః విశ్వజ్యేష్ఠ విశ్వగమ్యః సుఖో హితః అంజనా సోనో రవ్యగ్రో గ్రామశాంతో ధరాధరः భూర్భువస్సువః భూర్భువస్సువర్లోకా జనలోకో తప జనలోకో స్తపో వ్యయः సత్యమో సత్యమోంకారగమ్యస్య ప్రణవో వ్యామో వ్యాపకో
ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఈరోజు మా మిత్రులు గొర్రెల శ్రీధర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మారుతి స్వామి గుడి అంటే చాలా ఫేమస్. 45 సంవత్సరాలుగా చిన్న గుడి ఉండేది. 5 సంవత్సరాల క్రితం శ్రీధర్ గారు వాళ్ళ మిత్ర బృందం ఆధ్వర్యంలో ఈ గుడిని ఇంత అత్యంత వైభవోపేతంగా నిర్మించడం జరిగింది. దీంట్లో భాగంగా ఈవేళ ముక్కోటి దేవతలు కూడా కొలువైన ఉన్న రోజున ఉత్తర ద్వార దర్శనం మాకు చేయించినందుకు గొర్రెల శ్రీధర్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి భగవంతుడు ఆంజనేయ స్వామి ఈ తాడేపల్లిగూడెం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని, అలాగే ఈ గుడి దేదీప్యమానంగా ప్రతి సంవత్సరం కూడా ఇంకా వైభవోపేతంగా జరిపించుకోవాలని చెప్పి ఆ స్వామికి, అలాగే మరి ఇక్కడికి విచ్చేసిన మన మిత్రుడు మన కాశీ గారు, వర్ధనపల్లి కాశీ గారు, అలాగే ఏరుబండి సతీష్ గారు, అలాగే మన బుల్లెబ్బులు గారు, సీను గారు, అందరికీ కూడా, అలాగే మన శ్రీధర్ గారి మిత్ర బృందం అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముక్కోటి ఏకాదశి ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. దాంట్లో భాగంగా తాడేపల్లి నియోజకవర్గంలో మరి ఏదైతే 17వ వార్డులో ఉన్న 19వ వార్డులో ఇచ్చి ఉన్న మారుతి స్వామి గుడి దగ్గర మరి ఉత్తరద్వార దర్శనం పెట్టించి ఇక్కడ ప్రజలందరికీ కూడా మరి దర్శన భాగ్యం కలిగించేలాగా ఏదైతే గొర్రెల శ్రీధర్ గారు మరి ఆధ్యాత్మిక చింతనతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. దాంట్లో భాగంగా ఇవాళ మమ్మల్ని కూడా మరి ఏదైతే ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకోవడం జరిగింది. అలాగే 17వ వార్డులో మరి విశ్వదుర్గేశ్వరి అమ్మవారు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు అక్కడ జరుగుతూ ఉంటాయి. విధంగా కూడా ఈ రెండు వార్డుల్లో కూడా ఆధ్యాత్మిక చింతనతో ప్రతి కార్యక్రమం కూడా ఏ పండగ వచ్చినా కూడా అందరూ కుటుంబ సభ్యులుగా ఒకే తాటి మీద నుంచి చేయడం అనేది ఎక్కడా జరగదు. అటువంటి ఆశీస్సులు భగవంతుడు ఇచ్చినందుకు గొర్రెల శ్రీధర్ గారికి, దీనికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన తాడేపల్లి తెలుగుదేశం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరి ఉరవల బాబ్జీ గారికి వారి ఫ్యామిలీ వారి కుటుంబ సభ్యులతో ఇక్కడ రావడం జరిగింది. వారికి కూడా అష్టైశ్వర్య ఆరోగ్యాలతో తులతూగాలని, ఉన్నతమైన పదవులు స్వీకరించాలని చెప్పి మరి కోరుకుంటూ మరి ఒకసారి శ్రీధర్ గారు మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు ధన్యవాదాలు.